హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు PNR ఫ్యామిలీ ఢాబాలో నేను మీకు చూపించబోయేదైతే కాజు చికెన్ విత్ పుల్కా అండి. చికెన్ అయితే కోటింగ్ చేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కోటింగ్ అంటే ఏంటంటే కార్న్ఫ్లవర్ అండ్ బ్రేక్ చేసిన ఎగ్స్, అలానే కారం లైట్గా, పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కాజు చికెన్ ఎలా చేస్తారు అని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్ అండ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. కాజు చికెన్లోకి కాజు ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్. జీడిపప్పు వేసాక కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇవైతే ఇప్పుడు నేను చూపించాను కదా ఫ్రెండ్స్, ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు. సో అవి కూడా వేసి బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ కొద్దిగా వెజ్ గ్రేవీ కూడా వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. అడుగున మాడిపోకుండా చూసుకోవాలి. అడుగంటుతుంది అనమాట ఊరికనే. సో బాగా తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కారం అండ్ ధనియాల పొడి, లైట్గా గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ సాల్ట్ అయితే వేశారు, సో సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
కాజు చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్, డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. కాజు చికెన్ విత్ పుల్కా అయితే ఆర్డర్ చేశారు ఫ్రెండ్స్. సో నేను పుల్కా కూడా చూపిస్తాను చూడండి. లాస్ట్గా అయితే గార్నిష్ చేసుకోవడమే. కాజు చికెన్ అయితే పుల్కాలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఫ్రెండ్స్. వీళ్ళైతే ముప్పై పుల్కాలు అండ్ కాజు చికెన్ అయితే ఆర్డర్ చేశారు ఫ్రెండ్స్. సో పుల్కాలు కాల్ చేయడమే. పుల్కా ఈ విధంగా అయితే కాలుస్తారు ఫ్రెండ్స్ హోటల్లో, మన PNR ఫ్యామిలీ ఢాబాలో. నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.